Hello hi everyone, welcome to our channel NagaRaju Bezawada. Last time వేసినట్టుగానే ఈసారి కూడా ఒక చిన్న ట్రిప్ అయితే వేసాము. సో ఈసారి ట్రిప్లో అయితే chickenfry అనేది చేసాము. ఆ chickenfry అనేది ఎలా చేసాము ఏంటనేది మాత్రం మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎన్నో చూడండి. లాస్ట్ టైం కూడా బాగా ఎంజాయ్మెంట్ అనేది చేసాము మా ఫ్రెండ్స్తో. సో ఇప్పుడంటే స్పెషల్గా మన ప్రదీప్ అనేది యాడ్ అయ్యాడు. సో వీడు నాకు వచ్చేసి 2014 నుంచి నా ఫ్రెండ్ అనమాట. అంటే హోటల్ ఇండస్ట్రీలో మేమిద్దరం కలిసి మేము అప్పటి నుంచి మా ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడింది. సో వీడు నాకు ఫ్రెండ్, తర్వాత వీడు వీళ్ళకి ఫ్రెండ్ అయ్యాడు అనమాట. సో ఇప్పుడు బ్లాగ్లో వీనైతే పరిచయం చేయడం జరిగింది. సో స్పెషల్లీ వీడు వచ్చాడని చెప్పేసి ఇప్పుడు బ్లాగ్ అనేది తీయడం జరిగింది. సో మా హోటల్ ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసి ఈ ప్రదీప్ అనమాట. సో మేమిద్దరమే ట్రైనింగ్ పీరియడ్లో జాబ్ ట్రైనింగ్ వైజాగ్ వెళ్ళాం. వైజాగ్లో అక్కడ 1 year training complete చేసి నెక్స్ట్ మనోడైతే బ్యాంక్ జాబ్ వచ్చింది. సో మనోడు బ్యాంక్ జాబ్ సెటిల్మెంట్ అయ్యాడు. నేనైతే దీనిలో సెటిల్ అయిపోయాను. సో మనోడు లైఫ్ స్టోరీ వచ్చేసి డివైడ్ అయిపోయింది బ్యాంకు, అది వచ్చి ఇలా షెఫ్కి వచ్చేసాను. సో మరి ఈ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడండి. మా ఫ్రెండ్స్ ఇలా సరదాలు ఎలా chickenfry ఎలా చేసాము ఏంటనేది. అంటే హోటల్ ఇండస్ట్రీ ప్రకారం అయితే పర్ఫెక్ట్ రెసిపీ అనేది చేయలేదు, క్యాజువల్గా ఫ్రెండ్స్ మీట్ అయ్యాం కాబట్టి ఇలా cooking బ్లాగ్ అనేది తీసాము. ఇలా మాస్క్ అనమాట, క్విక్లీ అనమాట, అంటే తొందరగా ఎలా చేయాలని చెప్పేసి ఆ స్టైల్ ఆఫ్ తీసాము. సో మేమైతే దీంట్లో వచ్చామంటే ఇలా మన ఆటోలో వచ్చాము. అక్కడి నుంచి ఇలా రమేష్ అండ్ నరేంద్ర మా తమ్ముడు. ఈ నరేంద్ర వచ్చేసి ఎంబీఏ చేశాడు మా తమ్ముడు. సో వీడు వచ్చేసి ఎలక్ట్రికల్ ఐటీఐ, వీడు వచ్చేసి ఎలక్ట్రికల్ మిషనిస్టు. సో మనోడు వచ్చేసి హోటల్ మేనేజ్మెంటే, బట్ బ్యాంక్లో చేస్తారు ప్రజెంట్ అయితే. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందుగా చికెన్ ఫ్రైకి కావాల్సిన వెజిటేబుల్ కట్ చేసుకుంటున్నాము. ఆనియన్స్, టమాటా, కొరిండర్ లాంటివి. మా తమ్ముడు ఫ్రెండ్ అయితే పొయ్యి అయితే రెడీ చేస్తున్నారు అక్కడ ఉన్న రాళ్ళతో. ఇది పత్తి చేను కాబట్టి పత్తి పొలాలు ఉంటాయి, దాంతో అంటిస్తున్నారు. ఈ చికెన్ అయితే పెద్ద బ్రాయిలరు, 5 కేజీల కోడి. మేము వస్తా వస్తా దారిలోనే అక్కడే చికెన్ని డ్రెస్సింగ్ చేయించుకొని పీస్ అయితే కొట్టించాము. ఇవి కందనకాయలు ఒక హాఫ్ కేజీ ఉంటాయి, అవి విడిగా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కలిపి ఫ్రై చేసాము. ఇది రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్ రెసిపీ ఏం కాదు. అసలు మనం బయట వ్లాగ్ చేద్దామా చేయలేమా అన్న థాట్ అయితే వచ్చింది మా ఫ్రెండ్స్లో. సో మనం కూడా ట్రై చేద్దాము. ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో ఇదే ట్రెండ్లో ఉందండి. కిచెన్ నుంచి వచ్చిన వీడియోస్ అంతగా ఆదరణ లేదు. ఇలా ఈ విధంగా outdoor లో చేస్తే కొంచెం వీడియోస్ ఆదరిస్తున్నారని చెప్పేసి మా ఫ్రెండ్స్ డిస్కషన్ చేసుకొని ఇలా outdoor ప్లాన్ చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాం అనమాట.
ఇప్పుడున్న రోజుల్లో cooking అనేది అందరికి ఈజీ ప్రాసెస్. ఎవరు కుక్ చేయకుండా అయితే ఎవరు లేరు. కాకపోతే ఇప్పుడు జనాలు కావాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్. మనం ఏ విధంగా కుక్ చేస్తున్నాము అన్న దాంట్లో ఆలోచిస్తున్నారు. సో మేము అదే చేసి చూపిస్తున్నాము. నేనైతే కడాయి తీసుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాము. ఇలా ఒక పర్సన్ ఒక ఐటెం అయితే వేస్తూ ఉన్నాడు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ, కరివేపాకు అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన దాకా వేయించుకొని చికెన్ అయితే వేసుకున్నాము. కానీ ఇలా outdoor లో వ్లాగ్ చేయడం చాలా కష్టంగా అనిపించింది. అది కూడా పంట పొలం, ఆ పొలంలో పంట ఏం లేదు. గాలి మాత్రం బీభత్సంగా రావడం వల్ల మంట అయితే సరిగ్గా రావట్లేదు. చూసారా మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము. ఈ గాలికి వీడియో అవుట్పుట్ ఎలా వస్తే, సరిగ్గా రాకపోతే బ్యాడ్ కామెంట్లు వస్తాయి అని చెప్పి నేను ఆలోచిస్తుంటే మా వాళ్ళు ఈ టైంలో పెద్ద ఫన్ చేశారు. ఫన్గా టాస్కే చేశారు ఆయిల్ ప్యాకెట్ సీల్ వేయడానికి. ఫైనల్గా ఎలాగైతే ఆయిల్ ప్యాకెట్ సీల్ అయితే వేశారు. మా ఫ్రెండ్ పాపం పుల్లలు తెస్తానే ఉన్నాడు. గాలికి కొంచెం పుల్లలు ఎక్కువ పడటం వల్ల పుల్లలు తెచ్చే బాధ్యత వాడికి అప్పచెప్పాను. మరి ఇప్పుడైతే కల్లుప్పు అయితే తెచ్చుకున్నాము, కల్లుప్పు వేసుకున్నాము. తర్వాత చిల్లీ పౌడరు, ఈ చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువగానే తగ్గించాము అన్నమాట. మేము మంట ఎక్కువ తింటాము. మా ఫ్రెండ్ ఆ పొయ్యి దగ్గర కూర్చొని పొయ్యిలో పుల్లలు పెడతా మండిస్తానే ఉన్నాడు. ఇలా కారం వేసి కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టుకున్నాను. ఇదైతే వైట్ రైస్ లాగండి. వైట్ రైస్ ముందుగానే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము ఇంట్లో నుంచి, లేట్ లేకుండా. మళ్ళీ ఇక్కడికి వచ్చి వైట్ రైస్ వండి మళ్ళీ లేట్ అని చెప్పేసి ముందుగానే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము. సో ఇప్పుడు రైస్లో కాబట్టి టమాటా యాడ్ చేసుకున్నాను కొంచెం గుజ్జు కోసం. చూసారు మంట అయితే ఎలా వస్తుందో. ఇప్పుడు కరివేపాకు అయితే వేసాను ఫ్లేవర్ కోసం. తర్వాత చికెన్ మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడర్ అయితే వేసాను. నేనైతే ఈ పుల్లల పొయ్యి మీద చికెన్fry తిని నాకు తెలిసి ఒక 10 years అవుతుంది. ఈ chickenfry ఎలా చేసుకొని చికెన్ కర్రీ తిన్నాను. రీసెంట్గా మేము గుడికి వెళ్ళినప్పుడు చికెన్ కర్రీ అయితే వండాం. చికెన్ కర్రీ అయితే తిన్నాను. ఫ్రై తిని చాలా కాలం అవుతుంది. నాకైతే సూపర్ అనిపించింది ఫ్రై టేస్ట్. నేను ఆ రోజు తిన్నాను. ఫైనల్గా chickenfry అయితే ఎలా వచ్చింది, మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఇలా లాస్ట్లో కొరింటతో గార్నిష్ చేసుకొని chickenfry అయితే క్లోజ్ చేసుకున్నాము. ఇప్పుడు రైస్ తినడానికి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. వీడియో నచ్చింది అనుకున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Next video కలుద్దాం.